Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు పంచాయుధుడు. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పాలించే కాలంలో బోధిసత్వుడు యువరాజుగా జన్మించాడు. నామకరణ మహోత్సవం నాడు దేశదేశాల నుంచి దైవజ్ఞులు వచ్చారు. వాళ్ళు రాజుతో, మహారాజా, ఈ పసివాడు చాలా గొప్ప జాతకుడు. 5 ఆయుధాలతో ప్రపంచాన్నంతా జయించగల గొప్ప పరాక్రమశాలి అని జోస్యం చెప్పి పిల్లవాడికి పంచాయుధుడు అని పేరు పెట్టారు. కొంతకాలం గడిచింది. పిల్లవాడికి ప్రాజ్ఞత రాగానే అతన్ని గాంధర్వ దేశంలోని తక్షశిలా నగరానికి మహాపండితులైన గురువుల వద్ద సమస్త విద్యలు నేర్చుకునేందుకు పంపారు. పంచాయుధుడు తక్షశిలలో కొంతకాలం చదువుకొని సకల విద్యా పారంగతుడు అయ్యాడు. గురుకులం నుంచి సెలవు తీసుకునేటప్పుడు గురువు శిష్యుణ్ణి దీవించి 5 ఆయుధాలను ప్రసాదించాడు. గురువుగారి అనుజ్ఞతో కాశీరాజ్యానికి బయలుదేరాడు పంచాయుధుడు. దారిలో పంచాయుధుడు ఒక మహా అరణ్యాన్ని దాటవలసి వచ్చింది. అతడు అరణ్య మార్గాన నడుస్తూ ఉండగా కొందరు మనుషులు ఎదురుపడి, చూడబోతే చాలా చిన్న వయసు వాడివి, ఈ మహా అరణ్యంలో రోమాంచుడు అనే రాక్షసుడు విహరిస్తూ ఉంటాడు. వాడి కంట పడితే నీ ప్రాణాలు దక్కవు. అందువల్ల ఈ మార్గం వదిలి మరొక మార్గాన అరణ్యం దాటడం క్షేమం అని సలహా ఇచ్చారు. ఈ మాటలు ఏవీ పరాక్రమశాలి అయిన పంచాయుధుడు పట్టించుకోలేదు. అతను ఆ అరణ్య మార్గాన్నే నడవసాగాడు. మార్గంలో ఒకచోట తాటి చెట్టు ప్రమాణంలో ఉన్న రాక్షసుడు రోమాంచుడు ఎదురయ్యాడు. ఈ రోమాంచుడు చూడ భయంకరుడుగా ఉన్నాడు. పెద్ద తల, నిప్పులు చెరిగే కళ్ళు, ఏనుగుకు ఉన్నట్టు నోటిలో పొడవాటి 2 దంతాలు, శరీరం నిండా ఎలుగుబంటిలా పొడవైన రోమాలు. రాక్షసుడు పంచాయుధుడికి దారికి అడ్డుగా నిలబడి, ఎవడివిరా నువ్వు, ఎక్కడికి పోతావు? ఆగు ఆగు, నిన్ను ఇదే మింగబోతున్నాను అంటూ హూంకరించాడు. పంచాయుధుడు ఏమాత్రం భయపడక, రాక్షసరాజా, తెలిసే నేను ఈ అరణ్యంలో ప్రవేశించాను, జాగ్రత్త, దగ్గరికి రాకు అని బాణం ఎక్కుపెట్టి రాక్షసుడిపైకి వదిలాడు. బాణం రివ్వుమంటూ పోయి రాక్షసుడు ధరించిన జంతు చర్మాలకు తగిలింది. వాడు ఏమాత్రం గాయపడలేదు. ఈసారి పంచాయుధుడు బాణం వెంట బాణాన్ని వాడి మీద ప్రయోగించాడు. ప్రయోజనం లేకపోయింది. ఆఖరుసారిగా విషం పూసిన బాణాలను వదిలాడు. అవి రాక్షసుడికి ఎలాంటి హాని కలిగించలేకపోయాయి.
రాక్షసుడు ఈసారి మరింత పెద్దగా హూంకరించి పంచాయుధుడి మీదికి వెళ్ళాడు. పంచాయుధుడు తన ఖడ్గం దూసి రాక్షసుడి మీదికి విసిరాడు. వాడు చలించలేదు. అప్పుడు పంచాయుధుడు రాక్షసుడితో, నీ మూఢత్వం కొద్దీ నన్ను గుర్తించలేకుండా ఉన్నావు. నా పేరు పంచాయుధుడు. నేను ఈ అరణ్యం ప్రవేశించేటప్పుడు కేవలం నా ఆయుధాలను నమ్ముకునే ఆ పని చెయ్యలేదు అంటూ పిడికిలి బిగించి రోమాంచుణ్ణి ఒక్క పోటు పొడిచాడు. ఆ దెబ్బకు వాడు చలించలేదు. రాక్షసుడు పెద్దగా నవ్వి, కుర్రవాడా, నీ వాలకం చూస్తూ ఉంటే నువ్వు మామూలు మనిషివిలా తోచడం లేదు. ప్రళయ భయంకరుడైన నన్నే ఢీకొనటానికి సాహసించావు. మానవులు నా రూపం చూసి హడలెత్తిపోతారే, మరి నీకు ప్రాణభయం లేకపోవటానికి కారణం ఏమిటి అని అడిగాడు. భయం ఎందుకు? పుట్టుకతో పాటే మరణం ఉంటుంది. అంతేకాక నా శరీరంలో వజ్ర సమానమైనటువంటి ఖడ్గం ఒకటి ఉంది. అదే జ్ఞానం. నన్ను నీవు ఒకవేళ మింగటమే జరిగితే ఆ ఖడ్గం నిన్ను నిలువునా చీల్చేస్తుంది అన్నాడు. రాక్షసుడు ఒకటికి రెండు క్షణాలు ఆలోచిస్తూ ఊరుకొని, కుర్రవాడా, నువ్వు అనే దాంట్లో ఏదో సత్యం ఉన్నట్టు నాకు అనుమానం కలుగుతుంది. ఏది ఏమైనా నువ్వు నిర్భయుడివి, శూరశిఖామణివి. నీ వంటి వాణ్ణి నేను మింగగలిగినా జీర్ణించుకోవటం సాధ్యం కాదు. ఇక స్వేచ్ఛగా నీ దారిన నువ్వు వెళ్ళు అన్నాడు. పంచాయుధుడుగా జన్మించిన బోధిసత్వుడు రాక్షసుణ్ణి దీవించి, నన్ను వదిలావు, బాగానే ఉంది. నీ సంగతేమిటి? నువ్వు ఎన్ని జన్మల నుంచో దుర్మార్గపు పనులు చేస్తూ ఇలా నికృష్టమైన బ్రతుకు బ్రతుకుతున్నావు. అజ్ఞానమనే అంధకారంలో కొట్టుమిట్టాడుతున్నావు. ఎంతకాలం జరిగినా నీ గతి ఇంతే అన్నాడు. అయితే మహానుభావ, ఈ అజ్ఞానం నుంచి బయటపడేందుకు నేను ఏం చెయ్యాలి అని అడిగాడు రాక్షసుడు చేతులు జోడించి. నువ్వు ఈ అరణ్య మార్గాన చేరి దారిన పోయే మానవులను చంపి తింటూ పాపం పెంచుకుంటున్నావు. ఆ పాపం పెరిగిన కొద్దీ నీవు రాక్షస జన్మలే ఎత్తి యాతనలు అనుభవించటమే కాక ఎన్నటికీ నీకు మోక్షం లేదు. నీకు ఉత్తమమైన మానవ జన్మ కావాలంటే పాపం చెయ్యకు అని బోధిసత్వుడు హితవు చెప్పాడు. ఆ తర్వాత బోధిసత్వుడు రాక్షసుడికి మానవులు మేలు పొందేందుకు అనుసరించవలసిన 5 మహాసూత్రాలను గురించి, మానవులను అధములుగా చేసే పంచతంత్రాలను గురించి విప్పి చెప్పాడు. ఆనాటి నుంచి రోమాంచుడు తన రాక్షస కృత్యాలను మాని అరణ్యంలో ప్రయాణించే బాటసారులకు తన ఇంట ఆతిథ్యం ఇస్తూ గొప్ప ధర్మబుద్ధి కలవాడని పేరు తెచ్చుకున్నాడు. ఆ విధంగా బోధిసత్వుడు ధర్మబోధనల వల్ల మహాభయంకరుడైన రాక్షసుడు సన్మార్గవర్తనుడు అయ్యాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.